హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఎన్నిరోజులైనా నిల్వ ఉండే నిమ్మకాయ షర్బత్ తయారు చేసుకుందాము. కావలసినవి నిమ్మకాయలు, పంచదార. నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేను 2 డజన్లు తీసుకున్నానండి నిమ్మకాయల్ని. జ్యూసీ నిమ్మకాయలు దొరకలేదు. ఏ షాపులో చూసినా ఇలాంటి నిమ్మకాయలే ఉన్నాయి. షాపు వాళ్ళని అడిగితే సమ్మర్ కదండి అన్నారు. నిజమే కదండి, ఎండలు మండుతున్నాయి. ఇప్పుడు నిమ్మకాయల్ని కట్ చేసుకుని జ్యూస్ తయారు చేసుకుందాము. అన్ని నిమ్మకాయలని కట్ చేసుకుని రసం తీసుకుందాము. గ్లాసు నిమ్మరసం వచ్చిందండి మనకి. గ్లాసు నిమ్మరసానికి 3 గ్లాసులు పంచదార తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఒక అర గ్లాసు ఎక్కువ తీసుకోండి. ఒక గ్లాసు నిమ్మరసానికి 3 గ్లాసులు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. ఏ గ్లాసుతో నిమ్మరసం తీసుకున్నామో అదే గ్లాసుతో 3 గ్లాసులు పంచదార తీసుకోవాలి. పంచదార మునిగేంత వరకు వాటర్ తీసుకుందాము. స్టవ్ వెలిగించుకుందాము. పంచదార అంతా బాగా కరిగించుకోవాలి. ఇలా తిప్పుతూ కరిగించుకోవాలి. మిరియాల పొడి వేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. పంచదార అంతా బాగా కరగనివ్వాలి.
నిమ్మకాయ షర్బత్తు చాలా బాగుంటుందండి. ఎండ నుండి ఇంటికి వచ్చినప్పుడు ఒక గ్లాసు షర్బత్ తాగితే చాలా కూల్గా, హాయిగా, హ్యాపీ అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ షర్బత్తు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది. పంచదార పూర్తిగా కరిగే వరకు తిప్పుతూ కరిగించుకోవాలి. పంచదార కరిగిందండి. చూడండి, ఇలా కరగాలి. పంచదార మొత్తం పూర్తిగా కరగాలి. కరిగిన తర్వాత 2-3 నిమిషాలు ఉంచాలి స్టవ్ మీద. ఇలా కరగాలండి పంచదార. ఇలా రావాలి. వాటర్ కూడా, పంచదార వాటర్ కూడా ఇలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. గ్లాసు నిమ్మకాయ రసం ఉంది కదండి, ఇప్పుడు నిమ్మకాయ రసం ఈ పంచదార వాటర్లో పోసుకుందాము. మొత్తం మిక్స్ చేద్దాము. పంచదార, నిమ్మకాయ రసం బాగా కలపాలి. పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. నిమ్మకాయ షర్బత్ రెడీ అయిందండి. చల్లారాక వడపోసుకుందాము. పంచదారలో నలకలు ఉంటాయి. మిరియాల పొడి కూడా వేసాం కదండి, అందుకని వడపోసుకోవాలి.
గాజు బాటిల్ ఒకటి తీసుకోండి. షర్బత్ని గాజు బాటిల్లో స్టోర్ చేసుకోండి. ఈ జ్యూస్ కూడా వడపోసుకుందాము. నిమ్మకాయ షర్బత్ రెడీ అయిందండి. ఈ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. తయారు చేయటం కూడా ఈజీ అండి. చాలా బాగుంటుంది ఈ నిమ్మకాయ షర్బత్. ఈ నిమ్మకాయ షర్బత్తో రెండు సమ్మర్ డ్రింక్స్ తయారు చేసుకుందాము. నిమ్మకాయ షర్బత్తు 2-3 స్పూన్లు గ్లాసులో వేసుకోండి. కూల్ వాటర్ వేసుకోండి. దీనిలో సోడా వేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేయండి. నిమ్మకాయ షర్బత్తుతో రెండు సమ్మర్ డ్రింక్స్ తయారయ్యాయి. ఒకటి కూల్ వాటర్తో తయారు చేసాము, రెండు సోడాతో తయారు చేసాము. మీకు నచ్చిన టేస్ట్తో తయారు చేసుకోండి. చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.